పుట్టిన బిడ్డ కోసం ఇల్లంతా మొత్తం కూడా డెకరేషన్ చేసి గ్రాండ్ welcome చెప్పిన బుల్లితెర నటుడు మానస్ నాగులపల్లి. మానస భార్య శ్రీజ పన్నెండు బిడ్డకు జన్మనివ్వడం జరిగింది. మానస కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. Bigg Boss season five contestant అయిన మానస్ నాగులపల్లి సీరియల్స్లో హీరోగా యాక్ట్ చేయడం మాత్రమే కాదు, బిగ్ బాస్ హౌస్లో కూడా అడుగుపెట్టి తన ఎంటర్టైన్మెంట్తో ఎంతోమంది అభిమానుల దగ్గర మంచి పేరుని, గుర్తింపుని సంపాదించుకున్నాడు. అలాగే నీతోనే డ్యాన్స్ షోలో కూడా పార్టిసిపేట్ చేసి అలరిస్తూ వచ్చాడు మానసు. అయితే తన శ్రీజ అన్న అమ్మాయిని పెద్దల సమక్షంలో ఎంతో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకున్నాడు. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా బాగా వైరల్ అయ్యాయి. అయితే వీళ్ళిద్దరికీ పెళ్ళయి ఏడాది కూడా తీరకుండానే అభిమానులందరికీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. అయితే మానస భార్య శ్రీజకు సంబంధించిన సీమంతపు వేడుకలు కూడా చాలా ఘనంగా జరిగాయి. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మానస భార్య శ్రీజ పన్నెండు బిడ్డకు త్వరలోనే జన్మనివ్వబోతుంది అనుకునే లోపల ఇప్పుడు పన్నెండు ఆడబిడ్డకు జన్మనిచ్చినట్లుగా ఒక ఫోటోని అయితే షేర్ చేయడం జరిగింది సోషల్ మీడియా వేదిక. ఆ ఫోటో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ చూసిన అభిమానులు అందరూ శ్రీజకి మానసకి కంగ్రాచులేషన్ అంటూ బెస్ట్ కామెంట్స్ తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది సోషల్ మీడియా వేదికగా. అయితే మానస పుట్టిన బిడ్డకి అయితే ఈ రోజు హాస్పిటల్ నుంచి తన ఇంటికి తీసుకొస్తున్న సమయంలో ఇల్లంతా మొత్తం కూడా చాలా గ్రాండ్గా డెకరేషన్ చేసి తన పుట్టిన బిడ్డకి అయితే ఇంట్లో గ్రాండ్గా welcome చెప్తూ వచ్చేసాడు మానసు. వాటికి సంబంధించిన ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీకు చూసేయండి.